Hi friends, నమస్తే. ఒక కన్న కొడుకు కన్న తల్లిని కిరాతకంగా గొంతు కోసి చంపిన సంఘటన ప్రొద్దుటూరులోని ప్రకాష్ నగర్ లో చోటు చేసుకుంది. ఎంతో అల్లారు ముద్దుగా గారాబాలతో పెంచిన కొడుకు వృద్ధాప్యంలో వాళ్లకు తోడు నీడగా ఉంటాడని చెప్పి ఆశించిన తల్లిదండ్రులకు ఆ కొడుకు ఒక రాక్షసుడు అవతారం ఎత్తి వాళ్ళని హతమారుస్తాడని చెప్పి ఏ తల్లిదండ్రులు ఊహించుకుంటారో చెప్పండి. ఇంత జరిగినా కూడా తన భార్యకి తలకొరివి పెట్టడం కోసం పోలీస్ దగ్గర నుంచి కాసేపటి కోసం తన కొడుకును విడుదల చెయ్యండి అని చెప్పి ప్రాధేయపడ్డ తండ్రిని చూస్తుంటే ఎంతో జాలేసింది చాలా మందికి అక్కడి వాళ్ళకి. అసలు ఆ కొడుకు దురదృష్టవంతుడో లేకుంటే రాక్షసుడో లేక ఉన్మాదో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇంత మంచి తల్లిదండ్రులను కోల్పోయాడు. అసలు ఏం జరిగింది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం వివరాల కనుక వెళ్ళినట్లయితే ప్రొద్దుటూరులో విజయభాస్కర్ రెడ్డి మరియు లక్ష్మీదేవి గారు ఇద్దరు దంపతులు. అయితే విజయభాస్కర్ రెడ్డి గారు బార్ షాప్ లో పనిచేసేది. అయితే గత కొన్ని సంవత్సరాల నుంచి ఆ జాబ్ కూడా వదిలేయడం అనేది జరిగింది. లక్ష్మీదేవి గారు ప్రభుత్వ ఉపాధ్యాయులు, అంటే గవర్నమెంట్ టీచర్. అయితే వీళ్ళ నాన్న అంటే విజయ్ భాస్కర్ రెడ్డి గారు జాబ్ వదిలేసినా కూడా వీళ్ళు ఫైనాన్షియల్ గా స్టేబుల్ ఉన్నారు. ఎందుకంటే గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు కాబట్టి లక్ష్మీదేవి గారు ఫైనాన్షియల్ గా స్టేబుల్ ఉండడం వల్ల వీళ్ళకి ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు అనేటివి లేవు. వీళ్ళకు ఒకగానొక కొడుకు, అతని పేరే యశ్వంత్ రెడ్డి. అయితే చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచి తను కోరుకున్నది ప్రతి ఒక్కటి ఇస్తూ పెంచుతూ తీసుకొచ్చారు. అయితే ఆ తల్లిదండ్రుల కోరిక ఒకటే. ఆ కోరిక ఏంటంటే ఉన్నత చదువులు చదివి ఒక మంచి పొజిషన్ లో ఉండాలని చెప్పి. ఏ తల్లిదండ్రులు అది కోరుకోరు, అదే ఆ తల్లిదండ్రులు కూడా కోరుకున్నారు. అయితే అనుకున్నట్లుగానే ఆ యశ్వంత్ రెడ్డికి బీటెక్ వరకు చదివించారు. ఆ తర్వాత కూడా చదవడానికి వాళ్ళ అమ్మ ప్రోత్సహించడం అనేది జరిగింది. అయితే యశ్వంత్ రెడ్డి ఏం చేశాడంటే, నేను ఇంకా చదవనమ్మా, నేను జాబ్ చేస్తాను, హైదరాబాద్కి వెళ్ళి ఏదైనా జాబ్ సెర్చ్ చేసుకొని జాబ్ చేస్తాను అనేసరికి లక్ష్మీదేవి గారు కూడా సరే ఇక్కడ ఉండి మాత్రం ఏం చేస్తాడని చెప్పి అతన్ని హైదరాబాద్ పంపించడం జరిగింది. అయితే హైదరాబాద్ వెళ్ళిన తర్వాత వింత ప్రవర్తన, ఫోన్ చేస్తే ఒట్టు, ఫోన్ ఎత్తితే ఒట్టు, ఎన్ని ఫోన్స్ చేసినా ఫోన్ ఎత్తాడు. ఆఖరికి తల్లిదండ్రులు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తాడు. అయితే నెల సమయం వచ్చేసరికి ఖర్చులు ఉంటాయి కదా, ఆ ఖర్చుల కోసం తల్లిదండ్రులకు ఫోన్ చేసేది, మళ్ళీ డబ్బులు తీసుకునేది, మళ్ళా దాన్ని అక్కడితోనే వదిలేసేది. ఒకనొకసారి తల్లిదండ్రులు ఏం చేస్తున్నావు అని చెప్పి, ఇన్ని రోజులు అవుతుంది నువ్వు జాబ్ చేయట్లేదని చెప్పి తల్లిదండ్రులు అడిగితే, నేను మూవీస్ లో ట్రై చేస్తున్నా అని చెప్పి ఫ్యామిలీ మెంబర్స్ కి చెప్పడము, తన ఫ్రెండ్స్ కి చెప్పడం అనేది జరిగింది. ఇలానే కొన్ని రోజుల నుంచి గడుస్తూ వస్తుంది. అయితే ఆ తల్లిదండ్రులు ఆ డబ్బులు పంపే క్రమంలో ఫోన్ లో మాట్లాడతారు కదా, అదే మాటలు మాట్లాడేటప్పుడు అతని మాటలలో వింత ప్రవర్తన అనేది కనిపించింది. దీంతో తన కొడుకు ఏమైపోతాడో అని చెప్పి తల్లిదండ్రులు ఇద్దరు పొద్దుటూరు నుంచి హైదరాబాద్కి వెళ్ళి అక్కడ నుంచి వెళ్ళి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అప్పటికి రానున్నాడు, కానీ బలవంతం చేసి ఆ తల్లిదండ్రులు ఈ యశ్వంత్ రెడ్డిని హైదరాబాద్ నుంచి వెళ్ళి పొద్దుటూరు తీసుకురావడం జరిగింది. వచ్చిన తర్వాత వింత ప్రవర్తన, వింత చేష్టను చూసి అక్కడికి నుంచి నాటు వైద్యం చేయించడం, ఆ తర్వాత మెడికల్ ట్రీట్మెంట్ కూడా చేయించడం జరిగింది. అయితే కొన్ని రోజులు బాగానే ఉండే ఈ యశ్వంత్ రెడ్డి. కొన్ని రోజులు బాగున్న తర్వాత సడన్ గా ఏం చేశాడంటే లక్ష్మీదేవి గారి దగ్గరికి వెళ్ళి, అమ్మ నేను ఇక్కడనే ఉండి మాత్రం నేను ఏం చేస్తాను, హైదరాబాద్కి వెళ్తే ఏదో ఒక జాబ్ చూసుకుంటాను, ఈసారి నేను మూవీస్ అది ఇది అని చెప్పి టైం వేస్ట్ చేయను, ఈసారి నేను హైదరాబాద్ లో వెళ్ళి జాబ్ ఖచ్చితంగా సెర్చ్ చేసుకొని జాబ్ కొట్టి మీకు ఏదో విధంగా తోడుగా ఉంటానమ్మా అని చెప్పి చెప్పాను. సరే, ఇతను చెప్పిన మాటలు కూడా కరెక్టే కదా, ఇక్కడుండి మాత్రం ఏం చేస్తాడని చెప్పి ఆ తల్లి గారు కూడా ఏం చేశారు, లక్ష్మీదేవి గారు పంపించడం జరిగింది. పంపించిన తర్వాత సేమ్ స్టోరీ, మొదటి స్టోరీ, వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్స్ లిఫ్ట్ చేయడు, మాట్లాడడు, ఏం చేయడు. దీంతో వాళ్ళ అమ్మగారు ఏం చేశారంటే, ప్రజెంట్ మనకు మొన్న దసరా పండుగ జరిగింది, దసరా పండుగకి రమ్మని చెప్పి వాళ్ళ తల్లి ఫోన్ చేయడం జరిగింది లక్ష్మీదేవి గారు యశ్వంత్ రెడ్డి. అయితే ఫోన్ చేస్తే నేను రాను, నాకు డబ్బులు పంపించండి అని చెప్పి చెప్పడం జరిగింది. సరే, చేసేదేం లేక దసరా పండుగకు రాలే కానీ నెల అయిపోయిన తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు. అంటే మంత్ ఎండ్ ఉండే కదా దసరా అనేది, మళ్ళీ ఫోన్ చేశాడు నాకు డబ్బులు కావాలని. అయితే ఈసారి కోపంగా లక్ష్మీదేవి గారు ఏం చెప్పారంటే, నువ్వు ఇంటికి రా, ఇంటికి వస్తేనే నీకు నేను డబ్బులు ఇస్తా అని చెప్పి ఆ తల్లి చెప్పడం జరిగింది. సరే లేక చేసేదేమి లేక ఏం చేశాడు, ఇంటికి రావడం అయితే జరిగింది. అయితే ఇంటికి తన కొడుకు వస్తున్నాడని చెప్పి తన కొడుకుకి ఇష్టమైన ఆహార పదార్థాలు అన్ని రెడీ చేసి పెట్టుకుంది. కొడుకు రాగానే వేడివేడిగా వండుదామని చెప్పి అనుకుంది. అయితే ఇంటికి రాగానే రాను రానే డైరెక్ట్ వరడం, నేను దేవుణ్ణి, దేవుడు అడుగుతానే నువ్వు డబ్బులు ఇవ్వవా అని చెప్పి విరుచుకుపడడం జరిగింది ఆ తల్లి పైన. పెద్ద పెద్ద శబ్దాలు రావడంతో బాత్రూమ్ లో ఉన్న తండ్రి బయటికి వచ్చి ఏమైంది, తల్లి పైన ఎందుకు కొడుతున్నావు అని చెప్తే ఒక్కసారిగా కోపంతో తండ్రి మీదికి వెళ్ళి ఆ తండ్రిని మళ్ళీ బాత్రూమ్ లోకి నెట్టేసి గడియ పెట్టేయడం జరిగింది. గడియ పెట్టేసిన తర్వాత నేను దేవుణ్ణి, నేను అడిగితే నువ్వు డబ్బులు ఇవ్వవా అంటే చిరాగ్గా ఇలా వింతగా ప్రవర్తిస్తున్నాడని చెప్పి లక్ష్మీదేవి గారు, నేను నువ్వెక్కడ దేవుడు, ఫస్ట్ నువ్వు రెడీ అయ్యి రాపో, నీకోసం వంట చేస్తాను, వేడివేడిగా తిందు అని చెప్పి ఆ తల్లి గారు చెప్పడం జరిగింది. అయినప్పటికీ కోపంతో ఊగిపోయి ఉన్న తన కొడుకు కిచెన్ లోకి వెళ్ళి కత్తి తీసుకొచ్చి, నేను దేవుణ్ణి, నేను చెప్పింది నువ్వు వినవా, అయితే ఇప్పుడు నువ్వు దేవుని దగ్గరికే వెళ్ళు అని చెప్పి ఏం చేశాడు, గొంతుని కోసి చంపడం జరిగింది. బాత్రూమ్ నుంచి తన తండ్రి బాత్రూమ్ డోర్స్ కొడుతూ అరుస్తూ చుట్టుపక్కన వాళ్ళు ఎవరైనా వింటే వస్తారని చెప్పి ప్రయత్నిస్తున్నాడు. అయినప్పటికీ ఆ టైం వరకు ఎవరికి వినపడలేదు. గొంతు కోసి తన తండ్రిని హతమార్చడం అనేది జరిగింది. ఆ తర్వాత కొంత సమయం తర్వాత చుట్టుపక్కల వాళ్ళు ఇంట్లోకి రావడం జరిగింది. అక్కడనే జీవోత్సవంగా పడి ఉన్న లక్ష్మీదేవి గారిని చూశారు. ఏమీ పట్టి పట్టనట్టు యశ్వంత్ రెడ్డి టీవీ ఆన్ చేసుకుని టీవీ చూస్తున్నాడు. ఆ తర్వాత బాత్రూమ్ నుంచి శబ్దాలు వస్తుంటే బాత్రూమ్ డోర్ తీసి విజయభాస్కర్ రెడ్డి గారిని బయటికి తీసుకోవడం రాగింది. ఆ తర్వాత విజయభాస్కర్ రెడ్డి గారు ఆ చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళ తల్లి గారిని అయితే ఏదైతే లక్ష్మీదేవి గారు ఉన్నారో తనని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అయితే అప్పటికే లక్ష్మీదేవి గారు చనిపోవడం అనేది జరిగింది. ఆ తర్వాత డోర్ పెట్టుకొని ఉన్నాడు. అప్పుడు పోలీసులు ఇది కేసు అయిపోతుంది కదా, ఈ కేసుని ఏం చేశారు, పోలీసులు రావడం జరిగింది. అసలు ఎలా గొంతు కోసి చనిపోయింది, ఇదేమైనా ఆత్మహత్యనా లేకుంటే ఏం జరిగిందని చెప్పి పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేస్తుంటే తన కొడుకే చంపేశాడని చెప్పి విజయభాస్కర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దీంతో పోలీసులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. సరేలే అని చెప్పి ఇంటికి వచ్చి ఇతన్ని తీసుకెళ్దామని చెప్పి రాగానే ఇల్లుకి డోర్ వేసుకున్నాం. ఎన్నిసార్లు పోలీసులు పిలిచినా డోర్ మాత్రం తీయలేదు. ఆఖరికి చేసేదేమి లేక పోలీసులు ఏం చేశారు, డోర్ ని బద్దలు కొట్టుకుని లోపలికి వెళ్ళి చూసేసరికి అసలు ఏమీ పట్టి పట్టనట్టు, తన తల్లి చనిపోయిందనే బాధ కూడా లేదు కొంచెం కూడా. టీవీ పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ టీవీ చూస్తున్నాడు. ఇలాంటి వాడిని ఉన్మాదనల్లా పిచ్చివాడనల్లా అసలు ఏమనల్లో అర్థం అవ్వట్లేదు. తీసుకొని అక్కడ నుంచి పోలీసులు బయటికి తీసుకొచ్చారు. ఎందుకు నీ తల్లిని చంపావంటే, నేను దేవుణ్ణి, నేను అడిగితేనే డబ్బులు ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేదు, నాతోనే రివర్స్ గా మాట్లాడింది, అందుకే ఆ దేవుని దగ్గరికే వెళ్ళి మాట్లాడుకో అని చెప్పి నేను చెప్పి తనని చంపేశా అని చెప్పి చెప్పాడు. ఇతను మానసికంగా పేషెంటా లేకుంటే ఉన్మాదా, ఇలా ఎందుకు తయారాడనేది చాలా షాకింగ్ విషయం. అప్పటికి వాళ్ళ తండ్రి ఏం చేశారంటే, చనిపోయినా కూడా వాళ్ళ తండ్రికి వాళ్ళ తల్లికి ఆ అబ్బాయి అంటే చాలా ఇష్టము, వాడు ఏదో వాని మెంటల్లీ స్టేబుల్ లేక ఇలా ప్రవర్తిస్తున్నాడు, తల కొరివి పెట్టడానికి వాళ్ళ తల్లి కోరిక, ప్లీజ్ మీరు పంపించండి అని చెప్పి పోలీసుల దగ్గర ప్రాధేయపడడం జరిగింది. అయినప్పటికీ పోలీసులు విడవలేదు. ఎందుకంటే మీ అబ్బాయి కనుక వచ్చినట్లయితే మీ ప్రాణం కానివ్వండి, లేకుంటే అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో ఎలాంటి బిహేవ్ చేస్తాడో చెప్పలేము, ఇది రిస్క్ తో కూడుకున్న పని, మీ అబ్బాయిని మేము వదలడానికి వీల్లేదని చెప్పి పోలీసులు చెప్పడం. ఇక చేసేదేమి లేక విజయభాస్కర్ రెడ్డి గారే లక్ష్మీదేవి గారికి చితికి అంటించారు. సో ఇది జరిగింది. ఫ్రెండ్స్, ఒకసారి మీరు గమనించండి, మీ చుట్టుపక్కల మీ ఫ్యామిలీ మెంబర్స్ లో ఎవరైనా ఇలా వింతగా బిహేవ్ చేస్తుంటే ఫస్ట్ వాళ్ళకు డాక్టర్ కౌన్సిల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏదైతే బాధపడుతున్నాడో, దాని నుంచి స్ట్రెయిన్ అవుతున్నాడో ఆ జబ్బు తీరే వరకు అలాంటి వాళ్ళని ఎటు పంపించకూడదు. వాళ్ళతోని ఇలాంటి పరిస్థితి ఎవరు ఎదుర్కొంటున్నారో అలాంటి వాళ్ళని చూసి జాగ్రత్త పడితే చాలా మంచిది అని చెప్పి నా అభిప్రాయం. ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటి, మీ కామెంట్స్ ఏంటి, మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా యొక్క వీడియోని మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching guys. Next మరొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీరైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేసేదేముంది, ప్లీజ్ లైక్ సబ్స్క్రైబే కదా, ఒక్క సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయకుండా ఒక్క సబ్స్క్రైబ్ చేయండి. యా చేస్తారని అనుకుంటున్నా. Thanks for watching guys. Bye bye.